నిషేధిత స్టెరాయిడ్లను అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసిన సౌత్ ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. హైదరాబాద్ పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో బండ్లగూడ ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరిస్తుండటంతో వారిని విచారించగా మహమ్మద్ నవాజ్, మహమ్మద్ అబ్దుల్ వాలీ వద్ద నుంచి నిషేధిత పద్దెనిమిది స్టెరాయిడ్ ఇంజెక్షన్లు లభించాయి. వాటిని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేసిన సౌత్ ఈస్ట్ టాస్క్ పోలీసులు తదుపరి విచారణ కోసం బండ్లగూడ పోలీసులకు అప్పగించారు.
నిన్న రాత్రి సుమారుగా ఎనిమిది గంటల ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఒక ఇద్దరు వ్యక్తులు ఒక బైక్ మీద రావడం మాకు అనుమానం వచ్చి ఇమీడియట్గా ఆ వెహికల్ చెకింగ్ చేయగా దాంట్లో దాదాపుగా మెటఫోమైన్ సల్ఫేట్ థర్టీ ఎంజీ అని చెప్పేసి ఒక పద్దెనిమిది బాక్సులు ఇంజక్షన్ బాక్సులు ఉన్నాయి. దీని మీద ఎంక్వైరీ చేయగా వాళ్ళ పేర్లు వచ్చేసి మొహమ్మద్ నవాజ్ అండ్ అబ్దుల్ వాలి, వీళ్ళతో పాటుగా ఇంకో ఇద్దరు కూడా ఉన్నట్టుగా తెలిసింది. వాళ్ళ పేర్లు వచ్చేసి నహీది అండ్ మాఫీ. దీంట్లో వీళ్ళు ఆన్లైన్ ద్వారా వీటిని తెప్పించుకొని ఎవరెవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి యూత్ పిల్లల్ని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. ఈ విషయం మీద కేసు నమోదు చేసినాం, వాళ్ళని కస్టడీ తీసుకున్నాం, ఈరోజు రిమాండ్ కూడా పంపిస్తున్నాం. ముఖ్యంగా దీని యొక్క వాడటం వల్ల హెల్త్కి చాలా తీవ్రమైన దుష్పరిణామాలు వస్తాయి. ఇది చాలా డేంజర్ అయిన ఇంజక్షన్. ఎలాంటి పర్మిషన్ లేకుండా, డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ కూడా లేకుండా యూత్కి దీన్ని డ్రగ్గుల యొక్క అలవాటు చేస్తుంది కాబట్టి ఇది చాలా తీవ్రమైన చర్యగా పరిగణించి కేసు నమోదు చేసినాం.
గతంలో ఏమైనా కేసులు చేసిన వాళ్ళ మీద ఎంక్వైరీలో పట్టుకొచ్చిన ఏమైనా?
ప్రస్తుతానికి ఎంక్వైరీ దశలో ఉన్నది, ఎంక్వైరీ చేస్తాం. ఏమైనా కేసులు ఉంటే కూడా అవి కూడా మీకు తెలియజేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.